को बता रहा फिर।
సో మరి ఇక్కడ చూసుకోవచ్చు.
लाइसेंस बता रहा बोला, लाइसेंस बता रहा बोला ना। भाग रहा क्या, भाग रहा क्या है ना? लाइसेंस ही बता दो। ये हमारा आदमी, ये आदमी एक बोला, क्या बोला, वो बोलो, क्या बोला, एक
సో ఈ విధంగా మనం చూసుకుంటే ట్రాఫిక్ ఎస్ఐపై రెచ్చిపోయిన వాహనదారుడు అనమాట. సో ఈ విధంగాన సికింద్రాబాద్ బోయిన్పల్లి ట్రాఫిక్ ఎస్ఐపై షోయబ్ అనే వాహనదారుడు దుర్భాషలాడాడు. తనిఖీలో భాగంగా షోయబ్ వాహనాన్ని ట్రాఫిక్ పోలీసులు ఆపారు. వాహనాన్ని ఆపుతారా అంటూ పోలీసులపై అతడు దాడికి యత్నించాడు. వాహనం ఫోకస్ లైట్లు ఎందుకు వేశావని ఎస్ఐ ప్రశ్నించారు. ఈ క్రమంలో ఎస్ఐ విజయకాంత్కు వాహనదారుడికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులే తనపై దాడి చేశారని షోయబ్ ఆరోపించాడు. అతడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు బోయినపల్లి ఠాణాకైతే తరలించారనమాట. సో మీరు ఇప్పుడు చూసారు కదా, సో ఆ విధంగా ఆయన అయితే విరుచుకుపడడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. సో మనకి సిటీలోని తెలంగాణలోని భారీగా వాహనాలకు సంబంధించి తనిఖీలు అయితే జరుగుతున్నాయి. మైనర్లు వాహనాలు నడిపితే ఖచ్చితంగా లైసెన్స్ కూడా రద్దు చేస్తామని చెప్తున్నారనమాట వన్ ఇయర్. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.